శివుడు ఇంద్రుడిని చంపబోయి ఒక రాక్షసుడికి జన్మనిచ్చిన విషయం మీకు తెలుసా? ఒకరోజు దేవగురు బృహస్పతి ఇంద్రుడితో కలిసి శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసానికి వస్తాడు. త్రికాల జ్ఞాని అయిన శివుడు ఈ విషయాన్ని ముందే తెలుసుకుని వాళ్ళిద్దరినీ పరీక్షించాలనుకుంటాడు. సన్యాసిలా రూపం మార్చుకుని దారిలో కూర్చుంటాడు. దారికి అడ్డు తప్పుకో అని ఇంద్రుడు ఎంత చెప్పినా ఆ సన్యాసి వినిపించుకోడు. దాంతో ఇంద్రుడు కోపంతో ఆ సన్యాసిని చంపడానికి వజ్రాయుధం తీస్తాడు. వజ్రాయుధం ఎత్తడంతో కోపగించుకున్న శివుడు ఇంద్రుడిని చంపడానికి తన మూడో కన్నును తెరుస్తాడు. సన్యాసి రూపంలో ఉన్నది సాక్షాత్తు శివుడని గ్రహించిన బృహస్పతి శాంతించమని శివుడిని వేడుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు కూడా తనను క్షమించి వదిలేయమని శివుడిని ప్రాధేయపడతాడు. దాంతో శివుడు తన మూడో కంటి నుంచి వచ్చిన ప్రళయాగ్నిని సముద్రం వైపుకు మళ్లిస్తాడు. ఆ శక్తిని తాకగానే జలంధరుడు అనే ఒక రాక్షసుడు జన్మిస్తాడు. జలంధరుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులు అందరికీ నాయకుడై ముల్లోకాలను ముప్పు తిప్పలు పెడతాడు. దాంతో శివుడే మళ్ళీ జలంధరుడిని సంహరిస్తాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హరహర మహాదేవా.